గుంటూరు తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామంలో కృష్ణానది వరద నీరు వల్ల నీట మునిగిన పంట పొలాలను మంగళగిరి నియోజకవర్గం సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి పరిశీలించారు. కృష్ణానదికి వచ్చిన భారీ వరద నీరు వల్ల చిర్రావూరు గ్రామంలో లంక పొలాలలో సుమారు 400 ఎకరాల పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిందని, మినుము, అరటి, కంద వంటి వాణిజ్య పంటలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. తక్షణమే వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని వైసీపీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి మండల పార్టీ రైతు విభాగం నాయకులు, చిర్రావూరు గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇటు కూడా వెళ్తే బండ్లు ఆడ ఉన్నాయి. ఫోటో నా దగ్గర ఉన్నాయి, నీకు పెడతాలే.
పైన ఎన్ని ఉన్నాయో ఇంకా.